వాయిస్ ఆఫ్ విఎస్ఎం ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. vastu vaibavam అనేటువంటి శీర్షికలో భాగంగా మనం ఇంతకుముందు వీడియోస్లో తూర్పు దిక్కు ఎలా ఉండాలి, పడమర, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ దిక్కులు ఎలా ఉండాలి, ఆ దిక్కుల్లో ఏ రకంగా మనం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను అమర్చుకోవాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు అనేటువంటి విషయాలను గతంలో తెలుసుకున్నాం. ఇప్పుడు తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి ఈ మూలని ఈశాన్యం మూల అని అంటాము. ఈ ఈశాన్యం మూల చెయ్యదగిన పనులేంటి, పొరపాటును కూడా చెయ్యకూడని పనులేంటి అనేటువంటి విషయం గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈశాన్యం మూల మనకి వాస్తుశాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటిది. కారణం ఏంటంటే ఈశాన్యం దాని పేరులోనే ఉంది, ఈశ్వరుడికి సంబంధించినటువంటి మూల. అంటే ఈ మూలకి అధిపతి శివుడు. శివుడు అనగానే ఇక ఆ దైవాన్ని మించింది లేదు, పరమశివుణ్ణి మించినటువంటి దేవుడు లేడు. ఆ మూలని పరిపాలించేటువంటి శివుడి యొక్క ఆగ్రహానికి గురి కాకూడదు, అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించి కొన్ని వివరాలు ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. మనం ఉండేటువంటి ఇల్లు, అది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా ఈశాన్యంలో వాకిళ్ళు ఉండాలి. అది ఉత్తర ఈశాన్యంలో వాకిలున్నా మంచిదే, లేదా తూర్పు ఈశాన్యంలో వాకిలున్నా కూడా మంచిదే. ఇలా ఈశాన్యంలో గనక వాకిళ్ళు ఉండేటట్లయితే ఆ ఇంట్లో మంచి పేరు ప్రతిష్టలు, తరగని సంపద, పుత్ర సంతానం, అలాగే అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారు. ఒకవేళ వాకిళ్ళు లేవు, కనీసం కిటికీలైనా ఉండాలి, విండోస్ అయినా ఉండాలి. అంటే ఈశాన్యం నుంచి మనకి గాలి వెలుతురు ఖచ్చితంగా రావాలి. ఇది వాస్తుశాస్త్రంలో ఫండమెంటల్.
ఇలా గనక లేకపోతే ఏం జరుగుతుంది? మనం కొన్ని గృహాలను గనక పరిశీలించినట్లయితే ఆ ఇళ్లలో దీర్ఘరోగాలతో బాధపడేటువంటి వారు, మతి భ్రమణకి గురైన వాళ్ళు అంటే పిచ్చివాళ్ళు అయినటువంటి వాళ్ళు, అలాగే సడన్గా ఐపీ పెట్టి దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు, ఆర్థికంగా కుంగిపోయినటువంటి వాళ్ళు, అనేక రకాలైనటువంటి అష్ట దరిద్రాలు అనుభవించేటువంటి వాళ్ళని గనక పరిశీలిస్తే, వాళ్ళ గృహాల్ని పరిశీలిస్తే ఈశాన్య లోపాలు చాలా కనపడతాయి. అంటే ఏంటి ఈశాన్య లోపాలు అని అంటే, ఎక్కడైనా సరే ఎవరికైనా సరే మన బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఇటువంటి భయంకరమైనటువంటి సమస్యలు ఎవరైనా అనుభవిస్తున్నారు అని అంటే వాళ్ళ ఇల్లు ఈశాన్యం ఎలా ఉందో గమనించండి. ముఖ్యంగా మన ఇంటికి ఈశాన్యంలో ఏ జాగ్రత్తలు పడాలో జాగ్రత్తలు పడండి. ఈశాన్యం దిక్కు కనుక కరెక్ట్గా ఉంటే సిరి సంపదలు పొంగి పొర్లుతాయి, పాలు పొంగినట్టుగా పొంగుతాయి. ఎప్పుడైతే ఆర్థిక అభివృద్ధి వస్తుందో సహజంగానే అద్దెంటి వాళ్ళు సొంత ఇంటికి వెళ్ళగలుగుతారు, సొంత ఇంటి వాళ్ళు మరింత ఆస్తిపాస్తులను సమకూర్చుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో ఇందాక నేను చెప్పాను కదా, అష్టదరిద్రాలు పొందుతారు, మతిభ్రమణం చెందుతారు, ఐపీ పెట్టి వెళ్ళిపోతారు. అష్టదరిద్రాలు పడేటువంటి వారి ఇళ్లని గనక పరిశీలించినట్లయితే వాళ్ళ ఇళ్లలో ఈశాన్యం కిటికీలు తలుపులు లేకుండా ఈశాన్యం హద్దు చేసి, అంటే ఉత్తరం గోడ తూర్పు గోడ మీద స్లాబ్ వేసి పూర్తిగా ఈశాన్యం మూత వేసేసి చీకటిగా గనక చేసేటట్లయితే, అటువంటి ఇల్లు గనక ఉంటే ఆ ఇంట్లో రకరకాలైనటువంటి బాధలు ఉంటాయి. ఆ బాధలకి నివారణోపాయాలు ఉండవు. కనుక ఈశాన్యం ఎప్పుడూ కూడా తెరప ఉండాలి, అంటే ఓపెన్ టు స్కై, గాలి వెలుతురు ఆకాశం నుంచి చక్కగా ఈశాన్యం మూల పడేటట్లుగా ఉండాలి. ఉంటే ఆ ఇంట్లో ఏ రకమైనటువంటి దోషాలు ఉండవు. ఒకవేళ మూత వేసి చీకటిగా చేసేటట్లయితే భూతనాథుడైనటువంటి శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. తద్వారా ఈ మతిభ్రమణం, హిస్టీరియా, పిచ్చి ఇటువంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఈశాన్యం ఎప్పుడూ కూడా శుచిగా, శుభ్రంగా, ఓపెన్గా, గాలి వెలుతులు ధారాళంగా వచ్చేటట్లుగా ఉంచాలి. ఈశాన్యం విషయంలో గృహిణులకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సలహా ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈశాన్యం మూల బరువులని ఉంచరాదు. అంటే బరువైన బీరువాలు, అలాగే నీటితో నిండినటువంటి తొట్లు, సిమెంటు తొట్లు, బండలు, బట్టలు ఉతుక్కునేటువంటి ఈ చాకలి బండలు అంటారు, వీటిని, ఇటువంటి బరువైన వస్తువుల్ని గనక ఈశాన్యంలో పెట్టేటట్లయితే నేను మొట్టమొదట చెప్పినటువంటి అష్టదరిద్రాలు అనుభవించడం జరుగుతుంది. సంతాన పురోగతి ఆగిపోతుంది. సంతానం ఎవరికైతే కలగట్లేదంటామో వాళ్ళ ఇంట్లో ఒక్కసారి ఈశాన్య దోషాలు ఉన్నాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి.
అది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా. ఇక్కడ మనకు వచ్చేటువంటి సందేహం ఏంటంటే, అద్దె ఇంట్లో ఉంటున్నాము, ఆ ఇల్లు మాది కాదు కాబట్టి ఆ దోషాలు మాకు వర్తించవు అని కొంతమంది అడ్డంగా వాదించడం జరుగుతుంది. కానీ అది నిజం కాదు. వాస్తుశాస్త్రాన్ని అభిమానించేటువంటి వాళ్ళందరికీ, వాస్తుశాస్త్రాన్ని పాటించేటువంటి వాళ్ళందరికీ ఒక అతి ముఖ్యమైన సూచన చేస్తాను. ఇది అందరూ మనసులో పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మనం పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి ఏదో ఒక సప్లయర్స్ నుంచి ఒక పొయ్యి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని, అంటే అద్దెకి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని వంట చేస్తాం. వంట చేసేటప్పుడు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ పొయ్యి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాం. సరే, మనం అద్దెకి ఆ పొయ్యి తెచ్చుకున్నప్పుడు మనకి అది అద్దె పొయ్యే కదా, మన పొయ్యి కాదు కదా అని చెప్పి ఆ మంటలో కనుక చేతులు పెడితే ఖచ్చితంగా కాలుతాయి. మరి సొంత పొయ్యి కాదు కదా, కాలకూడదు. అద్దె పొయ్యి ఎవరిదో సప్లయర్స్ కంపెనీ పొయ్యి అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో. అద్దె ఇంట్లో వాస్తు దోషాలు ఉండవు అనే మాట కూడా అంతే హాస్యాస్పదంగా ఉంటుంది. కనుక ఎప్పుడూ అటువంటి వితండవాదం చేసేటువంటి వారి వారి యొక్క మాటల్ని నమ్మవద్దు. అచ్చి వచ్చినటువంటి స్థలం అడుగైనా చాలు. అంటే వాస్తుశాస్త్రరీత్యా కలిసి వచ్చేటువంటి స్థలం కొద్దిదైనా సరే మనల్ని కుబేరులను చేస్తుంది, మంచి ఆరోగ్యవంతులను చేస్తుంది, ప్రయోజన పరులు చేస్తుంది, గొప్పవాళ్ళని చేస్తుంది. దాంట్లో అతి ముఖ్యమైనటువంటిది ఈశాన్యం. ఇక ఈశాన్యం విషయానికి వచ్చేటట్లయితే సాధారణంగా మనం ఎక్కడ నీళ్లు పోసినా అన్ని గృహాలు ఎలా కడతారంటే, ఇక్కడ నీళ్లు పోస్తే ఖచ్చితంగా ఈశాన్యానికి వస్తాయి. ఊడ్చేటప్పుడు కూడా నైరుతి నుంచి ఈశాన్యం దాకా ఊడ్చేస్తారు. ఆ చీపిరిని ఆ చేటని తీసుకెళ్ళిపోయి ఈశాన్యం మూల పెట్టేసేసి వెళ్ళిపోతారు. ఇది నూటికి తొంభై తొమ్మిది శాతం గృహాల్లో జరిగేటువంటి అతి పెద్ద తప్పు. అది కూడా మరింత పెద్ద తప్పు ఎక్కడ చేస్తారంటే, ఆ చీపిరి యొక్క హ్యాండిల్ని కిందకి పెడతారు, ఆ ఊడ్చే భాగాన్ని పైకి పెడతారు. అలాగే చేట అంటే ఈ ఊడ్చిన తర్వాత వేస్ట్ని ఎత్తేటువంటి చాట ఏదైతే ఉంటుందో అది అక్కడే బోర్లిచ్చి చీపురు పక్కన పెట్టేసి వెళ్ళిపోతారు. ఇది అత్యంత ప్రమాదకరమైన అంశం. ఇలా కనుక చేసేటట్లయితే ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు, ఆయనకి అపచారం చేసినట్టు అవుతుంది. తద్వారా అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైన బాధలకి గురవుతారు. సంతాన పరంగా ఎన్నో రకాల చిక్కుల్ని కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది.
అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ చేయవద్దు. చీపురికి చేటకి ఎప్పుడూ కుదరదు, రెండు పరస్పరం శత్రుత్వం ఉంటాయి. చీపురు శనీశ్వరుడి యొక్క ఆయుధం, చేట రాహుగ్రహ స్వరూపం. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో చేట అట్లా బోర్లించి పడేసి ఉంచరాదు, చీపురు ఇలా పైకి ఉంచరాదు. ఇవి రెండింటిని కలిపి ఒక చోట పెట్టకూడదు. కనపడకుండా దక్షిణం గోడకో పడమర గోడకో ఎక్కడో ఒక పక్కగా విడివిడిగా పెట్టవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈశాన్యం గురించి ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, వంద రకాల సమస్యలు ఒకెత్తు, వాస్తు దోషాలు ఒకెత్తు, ఈశాన్యం మూల వాస్తు దోషాలు ఒకెత్తు. ఈశాన్యం మూల ఒక చీపురు పుల్ల ఉంచినా, ఒక పూచిక పుల్ల ఉంచినా చాలా ఇబ్బందులు పాలవుతారు. అంటే శుభ్రంగా ఉండాలి, ఖాళీగా ఉండాలి, చక్కగా చిమ్మి కడిగి ముగ్గులు వేసి చక్కగా శుభ్రంగా ఉండేటట్లుగా ఇంటికి సంబంధించినటువంటి ఈశాన్యం మూలని చూసుకోవాలి. ఇది ఇంటి మొత్తానికే కాదు, గృహంలో కూడా ఎటువంటి బరువైన వస్తువుల్ని ఈ ఈశాన్యం మూల ఉంచరాదు. అంటే ఇంట్లో పెద్ద పెద్ద ఇనపెట్టెలు, బీరువాలు, ఈశాన్యం శివుడి యొక్క చోటు అంటున్నారు కదా, శివుడు ఐశ్వర్య ప్రదాత కదా అని చెప్పి ఓ పెద్ద ఇనుప బీరువా తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టేటట్లయితే డబ్బులు రాకపోగా ఆర్థికంగా కుంగిపోవటం, దెబ్బతింటం జరుగుతుంది. కనుక అటువంటి పొరపాట్లు ఈశాన్యం మూల ఎప్పుడూ చేయవద్దు. అలాగే ఈశాన్యంలో మనకి సర్వసాధారణంగా వాస్తుశాస్త్రం మీద కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళకు కూడా తెలిసిన అంశం ఏంటంటే, ఈశాన్యంలో బావులు, బోర్లు, సరే బావులంటే పాతకాలంలో ఉండేవి, ఇప్పుడు చాలా వరకు వెళ్ళిపోయినాయి, బోర్లు ఉంటున్నాయి. కాబట్టి నీళ్లు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో పెద్ద పెద్ద సిమెంటు తొట్లలో, పెద్ద పెద్ద ప్లాస్టిక్ డ్రమ్ముల్లో నీళ్లు పట్టి ప్రత్యేకంగా ఇక్కడ పెట్టడం అనేది చేస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. నీళ్లు ఉండాలి అని చెప్పాం కానీ నీటికి భూమికి పైన బరువుతో కూడి ఉండడం అనేటువంటిది సమంజసం కాదు. ఎలా ఉండాలి? ఇక్కడ సంపు ఉండొచ్చు, బోరు ఉండొచ్చు, ఇంకా భూగృహానికి భూమి కంటే కింద ఏదైనా ఉండవచ్చు, పైన మాత్రం ఉండరాదు. శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. ఇది ముఖ్యంగా ఈశాన్యంలో పాటించవలసినటువంటి నియమం. అయితే ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో కనుక వాకిలు ఉండేటట్లయితే ఎవరింటికైతే ఉంటుందో వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి అంశాలకి లోటు ఉండదు. తూర్పు ఈశాన్యంలో వాకిలు ఉండేటువంటి వాళ్ళకి పేరు ప్రతిష్టలకి లోటు ఉండదు. అంటే ఈ రెండు వాకిళ్ళు ఉన్న వాళ్ళకి రెండింటికీ లోటు ఉండదు. ఇది ఈశాన్యం యొక్క శుభమైనటువంటి ఫలితాలు. కనుక గృహిణులు ముఖ్యంగా ఇల్లు చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకి చిమ్మండి. ఇక్కడే ఆ వేస్ట్నంతా ఎత్తేసేసి దూరంగా డస్ట్బిన్లో వేసేయటం అలా చేయండి.
అంటే సర్వసాధారణంగా చాలా చోట్ల పనివాళ్ళు ఈ పని చేస్తూ ఉంటారు. మనం ఎక్కువగా పనిచేసే వారి మీద ఆధారపడుతున్నాం. ఈ రోజున స్త్రీలు పురుషులు ఇద్దరు ఉద్యోగాలు చేయటం వల్ల పనివారి మీద ఆధారపడక తప్పనిసరి పరిస్థితులు ఉన్నాయి. వారికి కొంత అక్షరాస్యత లోపం ఉండడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా ఊడ్చి తీసుకెళ్లి చీపురిని ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఈశాన్య మూల పెట్టి అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. కొన్ని గృహ నిర్మాణాలు జరిగేటప్పుడు ఈశాన్యంలో తీసుకొచ్చి ఆ మెటీరియల్ అంతా దించేస్తారు. అంటే ఇటుకలు, ఇసుక, కంకర, ఐరన్ కరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో, తూర్పు ఈశాన్యంలో అక్కడ పడేసి వెళ్ళిపోతారు. పని ఆగిపోతుంది. అంత ప్రమాదకరం. అంటే ఈశాన్యం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. మన లోపల కానీ, మన బయట కానీ, ఇంటి ప్రహరణలో ఇంటి ఇంటి ప్రహరీ లోపల కానీ ప్రతి గదిలోనూ ఈశాన్యం అనేటువంటిది శుభ్రంగా ఉండాలి. ఈశాన్యం తూము ఉండాలి. అది ఉత్తర ఈశాన్యం తూమైనా పర్వాలేదు, తూర్పు ఈశాన్యం తూమైనా పర్వాలేదు. అక్కడి నుంచి నీళ్లు బయటికి వెళ్ళేటట్లయితే సిరి సంపదలు పొంగుతాయి, అలాగే అష్టైశ్వర్యాలు సంప్రాప్తమవుతాయి. ఇది ఈశాన్యం యొక్క గొప్పతనం. చెప్పాలంటే ఈశాన్యం అనేటువంటిది ఆ ఇంటి యొక్క ఐశ్వర్యాన్ని తెలియచేస్తుంది. కనుక ఈశాన్య దోషాలు లేకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా గృహిణులు ఈశాన్యం మూల తులసి కోటని ఉంచి పూజ చేస్తూ ఉంటారు. రైట్, మంచిదే. కానీ ఆ తులసి కోటని కనుక సిమెంటుతో కట్టి కానీ, పెద్ద సిమెంటు కో తొట్టిని లేదా సిమెంటు కోటని తయారు చేసి ఈశాన్యంలో గనక పెట్టి తులసి మొక్కను పూజించేటట్లయితే మంచి ఫలితాలు రాకపోగా చెడ్డ ఫలితాలు వస్తాయి. మరి అప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి అని అంటే ఈశాన్యం మూల కాకుండా తూర్పుకి మధ్యలో నుంచి ఇటువైపు ఆగ్నేయంగా కానీ, ఉత్తరానికి ఇటువైపు వాయువ్యంగా కానీ పెట్టుకోవాలి. కానీ లేదా లీస్ట్ కేసు ఉత్తరంలో అయినా సరే తూర్పులో అయినా పెట్టుకోవచ్చేమో కానీ ఈశాన్యంలో మాత్రం అంతంత బరువైనటువంటి తులసి కోట ఉన్నటువంటి కుండీలని పెట్టరాదు. పెట్టేటట్లయితే శుభ ఫలితాలు రాకపోగా అశుభ ఫలితాలు వస్తాయి. ఈశాన్యం బరువులు ఉండేటట్లయితే గుండె మీద బరువు పడ్డట్టే, అంత ప్రమాదకరం. కనుక ఈశాన్యాన్ని శుచిగా శుభ్రంగా ఉంచండి. ఇంట్లో అమర్చేటువంటి వస్తువులు కూడా సోఫాలు, ఫ్రిడ్జులు ఇవన్నీ కూడా ఈశాన్యం మూల లేకుండా చూడండి. ఎంతసేపటికి ఈశాన్యంలో నీళ్లుండాలి, అది కూడా భూగర్భంలో ఉండాలి. అలా చేసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఒకవేళ ఎవరైనా సరే అటువంటి పరిస్థితి లేదు, ఈ రోజున అపార్ట్మెంట్స్ ఉంటున్నాయి, అనేక రకాల ఇబ్బందులు ఉంటున్నాయి కనుక అటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారంటే చిన్న చాలా చిన్న గాజు పాత్రలో చక్కగా మంచి నీళ్ళని వేసి, అంటే మంచి నీళ్ళని పోసి దాంట్లో రెండు మూడు పువ్వులను వేసి ఈశాన్యంలో శివుడికి నమస్కరించి ఈశాన్య మూల పెట్టుకోండి. పెట్టుకోమన్నాం కదా అని పెద్దది పెట్టవద్దు, ఇంట్లో వాడేటువంటి చిన్న గాజు పాత్రలో పెట్టండి. అలా పెట్టేటట్టయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. దాంట్లో స్ఫటికంతో కూడినటువంటి తాబేలును గనక పెట్టేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిష్కారాలను గనక ఆ ఇంటి గృహిణులు కానీ యజమానులు కానీ చేసుకోగలిగేటట్లయితే ఈశాన్యం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థికంగా ముందడుగేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి అన్ని అంశాలని గమనించుకుని ఈశాన్యం యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుని దానికి తగ్గ మార్పులు చేసుకోండి. ఆర్థికంగా ఎప్పుడైనా సరే ఎడతెరగని అప్పులు జరుగుతుంటే, అంటే అప్పులు అవుతూనే ఉంటాయి, అప్పులు తీరవు. అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈశాన్య దోషాలు లేకుండా చూసుకోండి. అలా చూసుకుని మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.